మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
Lok Sabha ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ కర్ణాటక రాజకీయాల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. గతంలో బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన jagadish shettar తాజాగా మరోసారి బీజేపీలో చేరడం కాస్త హాట్ టాపిక్ గా మారింది. లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్లో విజయం సాధించేందుకు బీజేపీ వ్యూహాత్మక అడుగులు వేస్తోంది. కర్ణాటకలో కీలక నేత jagadish shettarను తిరిగి బీజేపీలో చేర్చుకోవడం ఆ పార్టీకి కలిసి రానుందే. లోక్సభ ఎన్నికల్లో కర్ణాటక బీజేపీ సత్తా చాటడం ఖాయమేనా?
లోక్సభ ఎన్నికల ముందు కర్ణాటక రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కర్ణాటక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి jagadish shettar Congress పార్టీని వీడి బీజేపీలో మళ్లీ చేరారు. ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో కర్ణాటక మాజీ సీఎం యడియూరప్ప సమక్షంలో బీజేపీ కండువా కప్పుకున్నారు jagadish shettar. Lok Sabha ఎన్నికలకు ముందు jagadish shettar తిరిగి సొంతగూటికి చేరడం కర్ణాటకలో రాజకీయ ప్రాధాన్యతను సంతరించుకుంది. jagadish shettar తిరిగి పార్టీలో చేరడంతో బీజేపీలో కొత్త జోష్ కనిపిస్తోంది. గతేడాదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కర్ణాటకలో బీజేపీ ఓటమి పాలైంది. అదే సమయంలో మెజారిటీ స్థానాల్లో గెలిచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దీంతో కర్ణాటకలో లోక్సభ ఎన్నికలకు ముందు బీజేపీ ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. కేంద్రంలో మరోసారి బీజేపీ అధికారంలోకి రావడం కోసం పార్టీని సంస్థాగతంగా మరింతగా బలోపేతం చేసేందుకు కసరత్తు చేస్తోంది. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల సమయం నాటికి jagadish shettar బీజేపీలోనే ఉండగా ఆయన పోటీ చేయాలని భావించిన హుబ్లీ, ధార్వాడ్ సెంట్రల్ సీటును jagadish shettarకు కేటాయించలేదు బీజేపీ. దీంతో 2023 ఏప్రిల్లో షెట్టార్ బీజేపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కాంగ్రెస్ పార్టీ షెట్టార్ పోటీ చేయాలని భావించిన హుబ్లీ నుంచే టికెట్ ఇచ్చినా షెట్టార్ ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. jagadish shettarకు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. 67 ఏళ్ల షెట్టార్ 6 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2012-13 మధ్య కాలంలో 10 నెలల పాటు కర్ణాటక ముఖ్యమంత్రిగా పనిచేశారు. 1990లో పొలిటికల్ కెరీర్ ప్రారంభించిన jagadish shettar అనేక పదవులు చేపట్టారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా, అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు. 2008లో తొలిసారిగా కర్ణాటకలో బీజేపీ అధికారంలోకి వచ్చినప్పుడు అసెంబ్లీ స్పీకర్ అయ్యారు jagadish shettar.
కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల సమయంలో పార్టీని వీడిన jagadish shettar తిరిగి లోక్సభ ఎన్నికల ముందు బీజేపీలో చేరడంతో మరికొందరు నేతలు కూడా మళ్లీ సొంత గూటికి వస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు బీజేపీ నేతలు. అయితే తిరిగి కాషాయ పార్టీలో చేరే ముందు షెట్టార్ మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడియూరప్ప, రాష్ట్ర అధ్యక్షుడు బివై విజయేంద్రతో కలిసి కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ఢిల్లీలోని ఆయన నివాసంలో భేటీ అయ్యారు. షెట్టార్ తిరిగి బీజేపీలో చేరేలా ఒప్పించడంలో అమిత్ షా విజయం సాధించారు. చర్చలు సఫలం కావడంతో షెట్టార్ తిరిగి పార్టీలోకి రావడానికి అంగీకరించారు. jagadish shettarకు బీజేపీ కండువా కప్పి కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్ పార్టీలో చేర్చుకున్నారు. అయితే బీజేపీలో చేరడానికి ముందే jagadish shettar Congress పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. కేపీసీసీ అధ్యక్షుడు డీకే శివకుమార్, విధాన పరిషత్ స్పీకర్ బసవరాజ హొరట్టిలకు ఫ్యాక్స్ ద్వారా తన రాజీనామా లేఖ పంపారు. ఈ నెల మొదట్లోనే jagadish shettar తిరిగి బీజేపీ గూటికి చేరబోతున్నారన్న ఊహాగానాలు వినిపించాయి. అయితే ఇందులో నిజం లేదని అప్పట్లో స్పందించిన షెట్టార్ ఎట్టకేలకు బీజేపీ గూటికి చేరి ఆ ఊహాగానాలను నిజం చేశారు. కాంగ్రెస్ను వీడి తిరిగి బీజేపీలో చేరికపై jagadish shettar వివరణ ఇచ్చారు. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు తాను బీజేపీని వీడి కాంగ్రెస్లో చేరినప్పటికీ తన సన్నిహితులు చాలామంది తిరిగి బీజేపీలో చేరాలని కోరినట్లు చెప్పారు. అమిత్ షా తనను ఎంతో గౌరవంగా స్వీకరించారని, మళ్లీ బీజేపీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు jagadish shettar. ఎమ్మెల్సీ స్థానంతో పాటు కాంగ్రెస్ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేసినట్లు తెలిపిన షెట్టార్ ఈమెయిల్ ద్వారా తన రాజీనామాను సమర్పించినట్లు వెల్లడించారు. అంతేకాదు, నరేంద్ర మోదీ మళ్లీ ప్రధాని కావాలని ఆకాంక్షించారు. మోదీ సారథ్యంలో దేశ ప్రతిష్ట అంతర్జాతీయ స్థాయిలో పెరుగుతోందన్న jagadish shettar పార్టీకి విధేయతతో పనిచేస్తానని చెప్పారు. కాంగ్రెస్ నేతలు కూడా తనకు మంచి గౌరవం, హోదా ఇచ్చారన్నారు. ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు, కేపీసీసీ అధ్యక్షుడిగా ఉన్న డీకే శివకుమార్కు కృతజ్ఞతలు తెలిపారు jagadish shettar. ప్రస్తుతం కర్ణాటక రాజకీయాల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. దేశంలో రాజకీయ పార్టీలు అన్ని లోక్సభ సమరంలో విజయం సాధించేందుకు అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. ఇదే సమయంలో మారిన రాజకీయ పరిస్థితులు jagadish shettar మళ్లీ బీజేపీలోకి వచ్చారు. లింగాయత్ సామాజిక వర్గానికి చెందిన షెట్టార్ చేరిక వచ్చే లోక్సభ ఎన్నికల్లో పార్టీకి కలిసొస్తుందని బీజేపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నేపథ్యంలో వచ్చే లోక్సభ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు రాబట్టేందుకు బీజేపీ పెద్దలు వ్యూహాత్మక అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే కుమారస్వామి నేతృత్వంలోని జేడీఎస్తో పొత్తు ఖరారు చేశారు. బీజేపీ జేడీఎస్ పొత్తు లోక్సభ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధించేందుకు దోహదపడుతుందని ఇరు పార్టీల నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో బీజేపీని వీడి కాంగ్రెస్లో చేరిన కీలక నేతలను తిరిగి పార్టీలోకి వచ్చేలా ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాదు, గత ఎన్నికల్లో వైఫల్యాలు మరోసారి రిపీట్ కాకుండా కర్ణాటకలో మెజారిటీ లోక్సభ స్థానాల్లో విజయం సాధించాలనే పట్టుదలతో తీవ్రంగా శ్రమిస్తున్నారు. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంపై ఫోకస్ పెట్టిన బీజేపీ నాయకత్వం రానున్న లోక్సభ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో విజయం సాధించే విధంగా ప్రణాళిక రచిస్తున్నారు.
కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలలో ఓటమి నుంచి పాఠాలు నేర్చుకున్న బీజేపీ లోక్సభ ఎన్నికలకు సమాయత్తమవుతోంది. రాష్ట్రంలో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకునేందుకు పార్టీని వీడిన నేతలను తిరిగి సొంత గూటికి చేరేలా వ్యూహాలు రచిస్తోంది. జగదీప్ షెట్టర్ను పార్టీలో చేర్చుకోవడంలో సక్సెస్ అయిన బీజేపీ అధిష్టానం మరికొందరు పేర్లను కూడా చేర్చుకునే పనిలో ఉందని తెలుస్తోంది.